మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగీ ఘటనపై కమిటీ వేశారో లేదో ప్రభుత్వానికే క్లారిటీ లేదు. మిల్లా మాగీపై కమిటీ వేశామని ఒకరు అంటారు, మంత్రి జూపల్లి ఏమో కమిటీ లేదని చెప్తున్నాడు. మీ తాత జాగిరా ప్రభుత్వం అంటే అంతర్జాతీయ మహిళ వచ్చి నన్ను వ్యభిచారిగా చూశారని చెబితే విచారణ చేయకపోవడానికి ఇదేమైనా మీ ఇంట్లో జరిగిన ఈవెంట్ అనుకుంటున్నారా? MLC దాసోజు శ్రవణ్.
ముగ్గురు IPS officers, women IPS officers తోటి కమిటీ వేసినామని అంటున్నారు. కమిటీ వేసిండ్రా వేయలేదా క్లారిటీ లేదు. ఆ కమిటీ వేస్తే వాళ్ళు ఏ రకమైనటువంటి ఎవిడెన్సెస్ను పరిగణలోకి తీసుకున్నారో దానికి ఇంతవరకు సరి అయినటువంటి ఆధారాలు లేవు. సీసీటీవీ ఫుటేజ్ని ఏమైనా ఎగ్జామిన్ చేసిండ్రా, ఆధారాలు లేవు. ఆ రిపోర్ట్ని ఏమైనా సబ్మిట్ చేసినారా, ఆధారాలు లేవు. ఆ సబ్మిట్ చేసిన తర్వాత ఏం చర్యలు తీసుకున్నారు అంటే ఇంతవరకు కూడా ప్రభుత్వం చెప్పట్లేం. మీ తాత జాగీరా ప్రభుత్వం అంటే? దేశ అంతర్జాతీయ స్థలిపైన ఒక విదేశీ వనిత వచ్చి భారతదేశం, అది కూడా తెలంగాణ నిర్వహించిన ఒక ప్రతిష్టాత్మకమైన ఈవెంట్లో నన్ను వ్యభిచారిగా చూసినారు అని చెప్పని ఆ తల్లి చెప్తే విచారణ చేయకపోవటానికి మీ ఇంట్లో జరిగిన ఈవెంటా ఇదేమన్నా? Is this not a shameful thing on the government?